అరకు అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ నేత వంతాల రామన్న నామినేషన్ దాఖలు చేశారు. పెదబయలు మండలం మారుమూల గ్రామానికి చెందిన వంతాల రామన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అరకు నియోజకవర్గం టికెట్ ఆశించి చివరి వరకు ప్రయత్నం చేశారు. వైసీపీ టికెట్ సీనియర్ నేత రేగం మత్స్యలింగంకు ఇవ్వడంతో మంగళవారం వేలాది మంది అభిమానులతో హుకుంపేట నుండి భారీ ర్యాలీ నిర్వహించి, పాడేరు ఐటీడీఏ కార్యాలయం స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి అభిషేక్ కు అందజేశారు.
నా పేరు వంతాల రామన్న, నాది బైతిల్లంక కుంతుర్ల పంచాయతీ, పెదబయలు మండలం, అరకు నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఈరోజు ఒక పేదవాడిగా నేను ఈరోజు ఒక స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ఈరోజు మరి మన జిల్లా అయినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు మరి నేను వేయబోతున్నాను. స్వతంత్ర అభ్యర్థిగా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక రైతుగా నేను ఈరోజు రైతుగా రైతులకి అండగా నిలబడాలనేటటువంటి ఆలోచనతోని, ఒక పేదవాడికి అండగా నిలబడేటటువంటి ఆలోచనతో ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను నామినేషన్ వేయబోతున్నాను. అలాగే మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాల కొరకు, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కుల కొరకు నేను ఈరోజు గిరిజనుడుగా గిరిజన నేతలకి అండగా నిలబడాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు నేను అరకు నియోజకవర్గంలో నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నాను. ప్రజలే అండగా ఉన్నారు, ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నాకు శాశ్వతం అని చెప్పేసి ఈరోజు నేను ఈ యొక్క సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. అలాగే ఈరోజు అంతా కూడా అందరూ రైతులు, అందరు ఓటర్స్ అందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా సపోర్ట్ చేసి, అనేక సామాజిక వర్గం కూడా నాకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఒక స్వతంత్ర అభ్యర్థిని అరకు నియోజకవర్గంలో గెలిపించుకోవాలనేటటువంటి ఆతురతతో, అదే శ్రద్ధతో ఈరోజు వచ్చినటువంటి అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా నా ఒక పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇంతటితో నేను నమస్కారం తెలియపరుస్తున్నాను.